Hello friends, welcome to Suji's V R Vlogs. So ఇక్కడ అయితే ఈరోజు మనం ఇక్కడ బొంబాయి రవ్వతో ఉప్మా అయితే చేస్తున్నాం. సో ఫస్ట్ ఇక్కడ నేను ఒక గ్లాసుడ్ బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. సో స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఇలా మందపాటి ప్యాన్ తీసేసుకున్నాను. మనకి ఫస్ట్ ప్యాన్ అనేది హీట్ అయిపోవాలి. సో ఇలా ప్యాన్ అనేది హీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను ఈ రవ్వ వేసేసుకుంటున్నాను. ఈ రవ్వ వేసుకొని మనం లో ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేసేసుకోవాలి తిప్పేసుకుంటూ. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుందాం. సో ఇక్కడ ఇదే అండి మన టేస్ట్ అంతా. నార్మల్గా అందరూ గోధుమ రవ్వ ఉప్మా వేసుకుంటారు, కానీ మనం కొంచెం స్పెషల్గా వేసుకుంటాం. సో మీరు తప్పకుండా ఈ వీడియోలో చూపించిన విధంగా ట్రై చేయండి. గోధుమ రవ్వ ఉప్మా చాలా బాగుంటుంది. ఇలా జీలకర్ర వేసిన తర్వాత మనకి దీన్ని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. సో ఇలా ఒక టూ త్రీ మినిట్స్ వరకు దీన్ని బాగా ఫ్రై చేసేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. సో ఇలా ఒక గిన్నెలోకి తీసేసుకొని ఇప్పుడైతే ఇందులోకి ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది వేసుకుందాం. సో ఇక్కడ మనం ఆయిల్ అనేది వేసేసుకున్నాం. ఆయిల్ అనేది మనకి హీట్ అయిపోవాలి. సో ఇలా మనకి ఆయిల్ అనేది హీట్ అయిపోయిన తర్వాత అన్నీ కలిపిన తాలింపులు వేసుకుందాం. మనకి తాలింపులు ఎక్కువగానే ఉంటే చాలా బాగుంటుంది. సో ఇలా తాలింపులు వేసుకున్న తర్వాత కొన్ని వేరుశనగలు సో ఇలా వేసేసుకొని వీటిని బాగా ఫ్రై చేసేసుకోవాలి. సో మంచిగా ఫ్రై అయిపోవాలి ఇవన్నీ. ఇవి ఇలా బాగా ఫ్రై అయినాక ఇక్కడ నేను పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర, కరివేపాకు కూడా తీసుకోండి మీరు. నా దగ్గర అయితే లేదు కాబట్టి నేను తీసుకోలేదు. ఇవి కూడా కట్ చేసేసుకొని వేసేసుకో. సో ఇలా మనకి ఫ్రై అయిపోయిన తర్వాత వాటర్ పోసుకోవాలి. ఏ కప్తో అయితే మనం పిండి కొలుచుకున్నామో ఆ కప్తో త్రీ కప్స్ వరకు వాటర్ అనేది తీసుకుంటున్నాను. ఇది సెకండ్ కప్. మూడు కప్పులు తీసుకోవాలి. ఈ మూడు కప్పుల తర్వాత సో ఇలా మూడు కప్పులు నీళ్లు పోసుకున్న తర్వాత ఇందులోకి సేమ్ అదే కప్పుతో ఒక కప్పు వరకు పాలు అనేవి తీసుకోవాలి. ఇప్పుడు మనకి సూపర్ టేస్ట్ అనేది వస్తుంది. గోధుమ రవ్వలో స్పెషల్ టేస్ట్, ఎప్పుడు పాలు పోసుకోం కదా. సో ఇలా అయితే ట్రై చేస్తే చాలా బాగుంటుంది. సో ఇవైతే మనకి ఫస్ట్ కాగాలి. సో ఇక్కడైతే మనకి ఏదైతే ముందు రెడీ చేసేసుకున్నామో బొంబాయి రవ్వ వేపుకొని ఇందులోకి మనం కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసేసుకొని ఇలా నీట్గా కలిపేసుకోవాలి. మనం సాల్ట్లోనే కలుపు ఇలా గోధుమ రవ్వలోనే సాల్ట్ అనేది కలుపుకోవాలి. తర్వాత మనకి ఇక్కడ మనం వేసుకున్న వాటర్ అయితే కాగిపోయినాయి. ఇందులోకి మనం రవ్వ వేసేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. సో ఇలా వేసుకొని మనం హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిచ్చేసామా అంటే మనకి ఉప్మా అనేది రెడీ అయిపోతుంది. చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. సో ఇలా మనం నీట్గా ఉడికించేసుకున్నాం కదా, ఒక టూ త్రీ మినిట్స్కే మనకి ఇది మొత్తం ఇలా దగ్గర పడిపోయి మనకి రెడీ అయిపోతుంది ఉప్మా అనేది. చాలా బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి, దగ్గర పడిపోతుంది కాబట్టి. సో దీన్ని అయితే మనం ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకొని దానిపైన కొంచెము నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా రెసిపీ అనేది ట్రై చేయండి. ఈ బొంబాయి రవ్వ ఉప్మా ఇలా పాలతో కొత్తగా ట్రై చేశారంటే చాలా బాగుంటుంది. సో ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. And bye.